ఆదివారం భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా నేతాజీ యువజన సమైక్య నారాయణపురం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని రెడ్ క్రాస్ సొసైటీ నల్గొండ సహకారంతో నిర్వహించడం జరిగింది. రక్తదాన శిబిరంలో నేతాజీ యువజన సమైక్య సభ్యులు, యువకులు, ప్రజలు సుమారు 100 మంది రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఆదివారం భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా నేతాజీ యువజన సమైక్య నారాయణపురం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని రెడ్ క్రాస్ సొసైటీ నల్గొండ సహకారంతో నిర్వహించడం జరిగింది. రక్తదాన శిబిరంలో నేతాజీ యువజన సమైక్య సభ్యులు, యువకులు, ప్రజలు సుమారు 100 మంది రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో నేతాజీ యువజన సమైక్య మాజీ అధ్యక్షులు రుద్రారాములు, మాజీ సర్పంచ్లు దేశిడి నరేందర్ రెడ్డి, కొండెట్టి నరసింహ, మాజీ ఎంపీటీసీ బచ్చనగోని గాలయ్య, గ్రామ శాఖ అధ్యక్షులు సిలివేరు వంజయ్య, మండల శాఖ కార్యదర్శి దుబ్బాక భాస్కర్, congress నాయకులు ఉప్పల లింగస్వామి, ప్రజానాట్య మండలి సభ్యులు శ్రీనివాస్, కలకొండ సంజీవ, యువజన సమైక్య సభ్యులు వీరమల్ల కార్తిక్ గౌడ్, సిలివేరు సంజీవ, సిలివేరు సురేష్, రాపర్తి ప్రదీప్, గంగాపురం సాయి, యువకులు, రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బంది పాల్గొన్నారు.
ఓ భగత్ సింగ్ ఆజాదు రాజగురులు, ఇవే మీకు విప్లవ జోహారులు, ఇవే మీకు విప్లవ జోహారులు. జిందాబాద్ జిందాబాద్ ఇంక్విలాబ్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ ఇందాబాద్, ఆజాద్ చంద్రశేఖర్ కు జిందాబాద్. అమర్ హై కామ్రేడ్ భగత్ సింగ్.
ఆ ఇద్దరికి ఒక్కొక్కటి వేసి ఇక్కడికి రండి.
నారాయణపూర్ ఎంపీటీసీ సభ్యులు పచవన్ గాలయ్య గారిని వేదికపైకి రావాల్సి, మాజీ సర్పంచ్ కొండేటి నరసింహ గారిని వేదికపై పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం.
విప్లవ వీరుడు కామ్రేడ్ భగత్ సింగ్ ఇంక్విలాబ్ ఇంక్విలాబ్.
నేతాజీ యువజన సమైక్య నూతన కమిటీ కో కన్వీనర్లు మోదాల ప్రజల గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గంగాపురం సాయిగౌడ్ గారిని వేదికపై
హాయ్ కార్తిక్ నిలబడు.
కమ్యూనిస్ట్ పార్టీ మండల అధ్యక్షులు కార్యదర్శి చిలువేరు అంజయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సీనియర్ నాయకులు ఉప్పల్ లింగస్వామి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నేతాజీ యువజన సమాఖ్య ఆధ్వర్యంలో indian రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో నిర్వహిస్తున్నటువంటి రక్తదాన
ఫోటో దిగి అందరు రెడీ చేయాలి మళ్ళా. అదే అంటున్నా మరి. ఏమో ఎక్స్పోజ్ కాగానే బయటికి వెళ్ళిపోతాం మళ్ళీ.
సాయి, మొత్తం నువ్వు ఫోటోలు తీస్తే నువ్వు ఫోటోలు ఉండవుగా.
వేయడానికి స్వచ్ఛందంగా ముందుకు వస్తున్న యువకులందరికీ నేతాజీ యువజన సమైక్య ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నువ్వు రైట్. మన రిలీఫ్ ఉంటారు వాళ్ళు. కార్తీక్, ఎక్స్టెన్షన్ బాక్స్ ఏది సాయి? పవర్ ఫ్యాన్ ఏర్పాటు ఫ్యాన్ పెట్టాలి భరిస్తు.
ఫ్యాన్లు పెట్టరి, ఫ్యాన్లు పెట్టరి.